Hi, hello, welcome to R T V Real Estate. నేను మీ కీర్తి. టిఎంఆర్ అసోసియేషన్ మహేందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం మేడం.
రియల్ ఎస్టేట్కి వచ్చి ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అవుతుంది?
ఒక త్రీ ఇయర్స్ అయింది మేడం. ఎక్స్ ఎస్.
త్రీ ఇయర్స్ అవుతుందా? అంటే మార్కెట్లో లైక్ real estate మొత్తం తగ్గిపోయింది కదా, యాజ్ ఎ ఎక్స్పర్ట్ మీరేమంటారు?
ఓకే. తగ్గి మార్కెట్లో real estate తగ్గలేదు మేడం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంత సెల్లర్స్, బయ్యర్స్ తగ్గారు. అంటే ఇన్వెస్టర్స్ ఇప్పుడు మెయిన్ మార్కెటింగ్లో ఇన్వెస్టర్స్కి ఇదే మంచి టైం మేడం.
ఓకే.
తగ్ అంటే తగ్గడం అంటే మెయిన్ ఎందుకంటే ఇప్పుడు కొన్ని తర్వాత అమ్ముకోవచ్చు మేడం. ఇన్వెస్టర్స్ ఆల్రెడీ మనీ ఉన్నవాళ్ళు ఇప్పుడు కరెక్ట్ సమయం ఇప్పుడే మేడం. ఎందుకంటే ఇప్పుడు మంచి మార్కెట్ మంచిగా ఉందన్నప్పుడు మనము కొంటే అప్పుడు రేట్స్ ఎక్కువ ఉంటాయి. అదే ఇప్పుడు మనము కొని అమ్మామనుకో, తర్వాత ఫ్యూచర్లో మనకు ఇప్పుడు తగ్గిన రేట్స్ రేపు పెరగడానికి అవకాశం ఉంటుంది.
అవును.
అది మార్కెట్ అనేది ఎప్పుడు తగ్గదు మేడం.
ఓకే.
కాకపోతే ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం అది ఇప్పుడు ఫ్లాట్స్ అనేటివి సేల్ అవ్వట్లేదు అంటారు, కానీ మ్యాక్సిమం సేల్స్ అవుతున్నాయి. కానీ తెలియని వాళ్ళు అంటే ఒక్కొక్కరు లెక్క మాట్లాడతారు.
ఓకే.
అలా ఏం లేదు. మార్కెటింగ్లో మేము మేము చాలా చూసాం. మా ఫర్ ఎగ్జాంపుల్ మాది టూ ఇయర్స్ అయింది మా వెంచర్ వేసి, దానిలోనే దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు సోల్డ్ అవుట్ అయ్యాయి. జస్ట్ థర్టీ పర్సెంట్ ఉన్నాయి అంతే.
ఓహో, నైస్. ఓకే.
మార్కెట్ ఏం తగ్గలేదు, కాకపోతే అలా ఒక రూమింగ్ అంతే.
ఓకే. అంటే కొత్తగా రియల్ ఎస్టేట్కి వచ్చే వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
కొత్తగా real estate వచ్చే వరకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తెలుసుకోవాలి మార్కెట్ అంటే ఏంటి, తర్వాత వాళ్ళు ఎలా దానిలో అంటే కస్టమర్స్ని ఎలా అప్రోచ్ కావాలి, కస్టమర్స్తో ఎలా మాట్లాడాలి, తర్వాత మనం మార్కెటింగ్ ఎలా చేయాలి, ఆ ప్లాట్స్ అనేది దాని గురించి మొత్తం అవగాహన తెచ్చుకోవాలి.
యా. ఓకే.
ఆ ప్లాట్స్ ఎలా అంటే దాన్ని ఎన్ని స్క్వేర్ యార్డ్స్, ఎంత మీటర్స్, ఎన్ని స్క్వేర్ ఫీట్స్ అండ్ దాని దాని యొక్క లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అన్నీ తెలుసుకుని ముందరే రావాలి.
అవును.
వచ్చి తర్వాతకు చాలామంది వస్తుంటారు, వెళ్తుంటారు.
అవును.
కానీ కొంతమంది ఒక ninety percent hundred percent ninety percent members మాత్రమే నైంటీ పర్సెంట్ వెళ్ళిపో వెళ్ళిపోతూ ఉంటారు. టెన్ పర్సెంట్ మాత్రమే సస్టైన్ అవుతారు. అంటే వాళ్ళు ఆల్రెడీ చాలామంది ఫ్రెండ్కి తెలుసుకొని రావాలి, అంతే.
అవును.
క్లియర్గా తెలుసుకుంటే మనం సస్టైన్ కావచ్చు.
ఓకే. అంటే లైక్ ఓపెన్ ఫ్లాట్స్ తీసుకోవడం బెస్టా లేకపోతే ఫ్లాట్స్ తీసుకోవడం బెస్టా? యాజ్
ఫ్లాట్స్ ఓపెన్ నా సజెషన్ అయితే ఓపెన్ ఫ్లాట్స్ బెస్ట్ మేడం. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రేపు పొద్దున మనం ఏదైనా సడన్గా అమ్ముకోవాలనుకున్నాం అనుకో, మనకి ఇండివిజువల్ అంటే మన ఇండివిజువల్ అది. రేపు పొద్దున ఒకవేళ అమ్ముకోవాలంటే ఒక ఫ్లాట్స్ కూడా అమ్మవచ్చు.
ఓకే. అవును.
కానీ ఏంటంటే మనకు ఓపెన్ ఫ్లాట్స్ రేపు పొద్దున కూలిపోయింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక థర్టీ ఇయర్స్ తర్వాత కూలిపోద్ది.
బిల్డింగ్. ఓకే.
అప్పుడు ఏంటి, ఇప్పుడు మీకు మీ దగ్గర డబ్బులు ఉంటే నా దగ్గర డబ్బులు ఉండవు, అలా ఇప్పుడు అందరు కలిసి కట్టుకోవాల్సి వస్తుంది. అదే మన ఇండివిజువల్ అయితే మన దగ్గర ఉన్నప్పుడు కట్టేసుకోవచ్చు, మనకి ఇష్టం వచ్చినా. అలానే లోన్స్ వస్తాయి లోన్స్ వస్తాయి మనం జీ ప్లస్ టూ కావచ్చు, లోన్స్ తీసుకొని దాని నుంచి తీసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. అవును. యా.
ఫ్లాట్స్ అయితే మనము అందరూ ఓపెన్ అందరు డిపెండ్స్ అయి ఉంటుంది, మన సింగిల్ డిపెండ్ అయి ఉండదు.
అవును. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా సార్, అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది real estate?
అవును, అప్పటికి ఇప్పటికి ఓకే మేడం. కాకపోతే కొంచెం ఒక టెన్ పర్సెంట్ డౌన్ అయ్యని చెప్పొచ్చు, కానీ మ్యాక్సిమం అయితే సేమ్ నడుస్తుంది.
ఓకే.
కొనేవాళ్ళు ఎలా కొంటున్నా కొంటున్నారో అమ్మేవాళ్ళు అమ్ముతుర్రు. కాకపోతే కొంచెం అలా రూమింగ్ రూమ్ రూమ్
అంటే లైక్ ఇప్పుడు ఏ ఏరియాలో డెవలప్మెంట్ ఎక్కువ ఉంది రియల్ ఎస్టేట్కి?
ఇప్పుడు real estate అంటే ఇప్పుడు మేడ్చల్ కొంపల్లి నుంచి మేడ్చల్ కన్యాకుమారి to Kashi to Kanyakumari highway madam, N H forty four.
okay.
ఇక్కడ గజ్వేల్ ఇప్పుడు వెంచర్ అనేది ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్లో మనకు ప్లాట్స్ అనేది దొరకవు మేడం.
ఓకే.
ఎందుకంటే అటు సైడ్ బాగా డెవలపింగ్ ఏరియా ఇప్పుడు మొత్తం అటు సైడ్, ఎందుకంటే ఒక టెన్ పది రాష్ట్రాలు మొత్తం అక్కడ సైడ్ వెళ్తాయి మేడం.
అవును. యా.
అంటే ట్రాన్స్పోర్ట్ కానీ అవైలబుల్ ఇప్పుడు మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, తమిళనాడు కానీ, ఆహ్, తెలంగాణ అన్నీ ప్రతి ఒక్కటి కలిసి అక్కడికెళ్ళాలి. అత ఆ హైవే పైన నుంచే అన్నీ కలుస్తాయి మొత్తం. మనం జమ్మూ కాశ్మీర్‌కి వెళ్ళినా, అటు సైడు మేడ్చల్ తర్వాత six seven hours six seven years తర్వాత మనకు చాలా కష్టం.
ఓకే. ఓకే. అంటే నార్మల్గా హైదరాబాద్ సరౌండింగ్ హైవేస్లలో ఏది the best అనొచ్చు మనము?
కొందామన్నా దొరకవు మేడం. హ్మ్. మనం సరౌండింగ్స్‌లో అయితే ఇప్పుడు చేగుంటనే మన చేగుంట వెంచర్.
ఓకే. అంటే శ్రీశైలం హైవే ఉంది, బెంగళూరు ఉంది, ముంబై హైవే ఉంది అలా.
ఆ! శ్రీ బెంగుళూరు ఉంది. ఇప్పుడు మనకు ఇదే ఆహ్, కాశీ టు కన్యాకుమారి హైవే, నాగపూర్, గజ్వేల్ సైడ్ ఇప్పుడు మన వెంచర్ ఉంది మేడం. మన వెంచర్ సైడ్ గాని ఇప్పుడు మేడ్చల్ బాగా డిమాండింగ్ ఏరియా ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఈ హైవే చాలా డిమాండ్ అయితుంది.
ఓకే.